ఒకసారి మీ దగ్గర లిఫ్ట్ కొన్న తర్వాత ఆ, ఇన్ని సర్వీసింగ్స్ లేకపోతే ఈ వన్ ఇయర్ ఫ్రీ సర్వీసింగ్స్ అని ఏమన్నా ఉన్నాయా?
అవునండి.
అది ఒకసారి డీటెయిల్గా.
వన్ ఇయర్ అనేది ఫ్రీ మెయింటెనెన్స్ ఉంటుందండి. ఎన్నిసార్లు కాల్ బ్యాక్ వస్తే కూడా వెళ్ళి దాని లిఫ్ట్ని రిపేర్ చేసి వస్తారు. అయితే త్రీ మంత్స్కి ఒకసారి ప్రివెంటివ్ మెయింటెనెన్స్, అంటే పిలిచినా పిలవకపోయినా త్రీ మంత్స్కి ఒకసారి మనిషి వెళ్ళి వస్తాడు.
ఒక వన్ ఇయర్ తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి సర్వీసింగ్ అవసరం పడుతుంది సార్?
అంటే చూడండి, గ్రిల్ గేట్ లిఫ్ట్ అనుకోండి, ఎవ్రీ మంత్ కంపల్సరీ మనిషి వెళ్ళాలి.
నిజమా? ఏం చేస్తారు సార్?
గ్రిల్ గేట్ గ్రిల్ గేట్ లిఫ్ట్లో ఏమవుతుంది అంటే మన డోర్ ఏదైతే గ్రిల్ గేట్ ఉంటుందో అది కనుక లాక్ ఫిట్ అయ్యలేదనుకోండి, అది వాడిన ప్రతిసారి ఆ లాక్లో ఒక నట్ లూజ్ అయిపోతూ ఉంటుంది. సో నట్ లూజ్ అయిపోయింది అనుకోండి, లిఫ్ట్ ఫ్లోర్లో లేదు, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, మీరు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారు, గట్టిగా డోర్ లాగారు అనుకోండి మొబైల్ చూసుకుంటూ, గేట్ ఓపెన్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. అట్లా మీరు యాక్సిడెంట్ చూస్తే అన్నవే ఉంటాయి. సో గ్రిల్ గేట్లో ఇంకా స్వింగ్ డోర్లో, మాన్యువల్ స్వింగ్ డోర్లో రెండిట్లో కూడా అదే ప్రాబ్లం. సో మనం దానికి ఏం ప్లాన్ చేసామంటే మన గేట్లకు కనుక మీరు చూస్తే డబల్ లాక్ సిస్టమ్ వస్తుంది. అంటే ground plus three floors building అనుకోండి, గ్రౌండ్ ప్లస్ త్రీ ఫ్లోర్స్కి జనరల్గా ఫోర్ ఓపెనింగ్స్, ఫోర్ ఓపెనింగ్స్కి ఫోర్ లాక్స్ ఉండాలి. మనం ఎయిట్ లాక్స్ పెడుతున్నాం. సో ఒక లాక్ ఫెయిల్ అయినా ఇంకో లాక్ ఉండాలని. అయితే కూడా manual grill gate, manual door కానీ గ్రిల్ గేట్ కానీ మాన్యువల్ డోర్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఖచ్చితంగా మంత్లీ ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలి. వేరే ఆటోమేటిక్ అనుకోండి త్రీ మంత్స్కి ఒకసారి వెళ్తే సరిపోతుంది.